హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటి ఈవిడ మామిడి పళ్ళు చూపిస్తుంది, ఏం స్వీట్ చేయబోతుంది, లేకపోతే జ్యూస్ చేస్తుంది అని ఆలోచిస్తున్నారా? చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. చూడండి, ఇలా మామిడి పళ్ళను పల్ప్ చేసేసుకున్నాను, మెత్తగా పిసికేసి పల్ప్ చేసేసుకున్నాను. దానికి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నాను. అది నల్ల బెల్లం అండి, ఇది మామూలుగా కస్తూరి బెల్లం, చాలా మంచి బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కూడా పొడిలాగా చేసుకొని నేను ఈ బెల్లాన్ని ఈ పల్ప్ని చక్కగా కలిపేసుకుంటున్నానండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని రెండింటిని చక్కగా కలుపుకుంటున్నాను. ఇంకా డౌట్ వస్తుందా, జ్యూస్ చేస్తే కనుక ఏది చేసినా కూడా మనము షుగర్ కలుపుతాం కదా, బెల్లం ఎందుకు కలుపుతుంది, ఏదో తినే పదార్థమే చేస్తుంది అనుకుంటున్నారు కదా. కాదండి.
మ్యాంగో పల్పును ఈ అరకిలో బెల్లం కలుపుతున్నానండి. ఈ బెల్లము నల్ల బెల్లము, కస్తూరి బెల్లం. ఇది అసలు చాలా బాగుంటుంది టేస్ట్. కానీ అలాగే నిల్వ ఉండడం వల్ల పాతగా అయిపోయి నల్లగా అయిపోయింది. ఇట్లాంటి బెల్లమే మన మొక్కలకు చాలా మంచిదన్నమాట. దీన్ని కలుపుతున్నానండి. ఫ్రూట్ పల్ప్లో ఈ కస్తూరి బెల్లాన్ని కలుపుతున్నాను. పొడి కలుపుకుంటే ఈజీ అవుతుంది, కానీ మన ఇంట్లో ఉన్నది కాబట్టి ఈ నల్ల బెల్లాన్ని నేను కలుపుతున్నా. ఇది బాగా కలుపుకుందామండి, మంచిగా కలిసిపోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఇది. ఆపే మొత్తం కలిపినాక
కలర్ చాలా బాగుంది కదండి. అసలు అది నేను మ్యాష్ చేస్తుంటే, మిక్స్ చేస్తుంటే మా కన్నయ్య కూడా నోరు ఊరుతుంది, ఒకటే అరుపులు అరుస్తున్నాడు. అందుకని ఆ వాయిస్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని. చాలా బాగుంది చూడండి కలరు, మంచి కలర్ వచ్చేసింది. మంచిగా జ్యూస్గా బెల్లం కలిపిన కొద్దీ ఇంకా వాటర్ అనేది అందులో ఊరడం అనేది జరుగుతుందండి.
ఈ విధంగా బాగా కలుపుకుంటున్నానండి. మొత్తం బెల్లము తర్వాత మన మామిడి పండు గుజ్జు మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకుంటున్నా. ఈ పళ్ళు కొంచెము పురుగు వచ్చినాయండి, అందుకే ఇది చేసుకుంటున్నా నేను. ఇప్పుడు దీన్ని ఈ పల్పునంతా కూడా, ఈ మిక్చర్నంతా కూడా ఫ్రెష్గా తడి ఆరిపోయిన జార్లోకి నేను ఎత్తుకుంటున్నాను. ఇలా ఎత్తుకొని మనం తడి అంటకుండా డ్రై ఉన్న జార్లోకి ఎత్తుకొని మనం వీటిని కొన్ని రోజులు అంటే ఒక 3 నుంచి 15 రోజులు నిల్వ పెట్టుకోవాలి.
ఇది చూస్తుంటే నాకు బెల్లం పాకం గుర్తొస్తుందండి. అమ్మ అరిసెలు చేసినప్పుడు ఈ విధంగా బెల్లం పాకం పట్టేది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలరు, జామ్ లాగా హనీ లాగా ఉంది కదండి, చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఈ విధంగా 3/4 జార్ వరకు ఈ సొల్యూషన్ మనం పెట్టేసేసుకొని ఒక క్లాత్ దానికి కప్పేసి కట్టుకోవాలండి. కట్టుకొని మనము ఒక 15 డేస్ వరకు కూడా దీన్ని ఈ విధంగా రోజు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక టైం పెట్టేసుకొని దాన్ని క్లాక్ వైజ్లో తిప్పుతూ కలుపుతూ ఉండాలి. కొంతమంది 3 డేస్కే వాడుకుంటారు, కొంతమంది 15 డేస్, వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి మరి అది ఏ విధంగా తెలియదు. కానీ ఏ విధంగా అయినా కూడా ఇది మాత్రం మనకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి మొక్కలకి. ఈ విధంగా నేను కట్టి దీన్ని పక్కన పెట్టాను.
ఇది మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, మ్యాంగో ఫ్రూట్స్ తోటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేసుకుందామని చెప్పేసి, ఫర్టిలైజర్ చేసుకుందామని చెప్పేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఆ రోజు ఏం చేశాను నేను, వారం రోజుల కిందట చేశానండి. మామిడి పళ్ళని బాగా మెత్తగా పిసికి దానికి సమాన మోతాదులో బెల్లాన్ని కలిపి నేను ఈ జార్లో, అంటే ఈ బాటిల్ బూస్ట్ బాటిల్లో పెట్టేసి ఈ విధంగా మంచి కలిపి దీంట్లో పెట్టేసి ఈ విధంగా క్లాత్ కట్టాను. కడితే తెల్లవారి మరునాడు కొంచెము దీంట్లోంచి ఉబికిన వచ్చింది బయటికి వచ్చి కొంచెం దీన్ని పట్టుకుంది క్లాత్కి, కొంచెం కింద గారింది. తర్వాత చూడండి ఏ విధంగా ఉందో దీని కండిషన్. ఈ విధంగా మొత్తం వచ్చేసింది. ఇది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. ఏ ఫ్రూట్తోనైనా కూడా మనం ఈ ఫర్టిలైజర్ మనం తయారు చేసుకోవచ్చు. పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో ఈ విధంగా ఫర్టిలైజర్ ఉంది చూడండి, ఈ విధంగా వచ్చింది. లోపల కొంతమంది 15 డేస్ పెడతారు, కొంతమంది 3 డేసే అంటారు. ఎన్ని రోజులైనా కానివ్వండి, ఇది మాత్రం చెడిపోదు. మన సమాన మోతాదులో బెల్లాన్ని కలుపుకుంటే ఇది చెడిపోదు. ఈ విధంగా ఉంది. ఇంకా కొంచెం దగ్గరికి అవుతూ ఉంటుంది రోజు రోజులకి. ఇలాగే ఇదే బాటిల్లో పెట్టుకొని పూర్తయ్యేదాకా నేను పెట్టుకుంటాను. దీన్ని నేను ఇంకా రోజు రోజు కలపాలి. దీన్ని రోజు ఒక్కసారి క్లాక్ వైజ్లో కలుపుతూ ఉండాలి. కానీ నాకు అసలు టైం దొరకక నేను కలపలేదు, ఇప్పటికి కూడా ఏం అవ్వలేదు. ఈ విధంగా ఉంది. దీన్ని మనము ఇలాగే పెట్టుకొని సంవత్సరమైనా మనకు నిలువ ఉంటుందండి. ఇది చాలా బలము, నా వైపు చూపించు. ఇది చాలా బలము చూడండి, ఈ విధంగా లిక్విడ్గా ఉంది. ఇది పోను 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 ఇలాగే ఇది క్లాత్ కట్టి పెడితే గనక మనకు కొంచెం సాలిడ్ ఫామ్లోకి కనపడుతుంది. ఇది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. దీని కండిషన్ ఎలా ఉందో చూద్దామని తీసాను. ఇంకా నేను ఇంకొక వారం రోజులు ఇలాగే క్లాత్ కట్టి పెడతానండి. ఇంకొంచెం పెట్టి ఇప్పటి నుంచి అయినా కూడా కలుపుతాను. ఇది కొంచెం గట్టి పడేదాకా ఇలాగే వాడతాను. ఇప్పటికైనా మనం వాడుకోవచ్చు. ఏ విధంగా వాడుకోవాలి దీన్ని మరి మనం మొక్కలకి అంటే, దీన్ని ఒక బకెట్ నీళ్ళల్లో ఒక 5 ml తీసుకోవాలి అంతేనండి, ఎక్కువ తక్కువ తీసుకోవద్దు. ఒక 5 ml అంటే దాదాపు ఈ స్పూనుడు అనుకోండి. తీసుకొని బాగా కలిపి మొక్కలకి ఇస్తే మంచి బలంగా పెరుగుతాయి అన్నమాట. తర్వాత దీన్ని ఇంకా ఏం చేయొచ్చు మనం అంటే, ఈ బకెట్ నీళ్ళలో కలిపాం కదా, దీన్ని వడబోసి కలుపుకుంటే కనుక
దాన్ని మనము స్ప్రే చేయొచ్చు మొక్కలకి. మొక్కలకు స్ప్రే చేస్తే చీడపీడలు ఉండవు, మొక్కలు చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి. మరి ఈ ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ యొక్క ఉపయోగం ముఖ్యంగా ఏంటిదంటే మొక్క బలంగా రావడమే కాకుండా పూత బాగా వస్తుంది, కాత కూడా చాలా బాగుంటుందండి. మొక్క కూడా మంచి ఫలసాయాన్ని మనకు అందించడం జరుగుతుంది. ఇది పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో మనం తయారు చేసుకునే ఫర్టిలైజర్. ఇది ఏ ఫ్రూట్తో పూర్తిగా పండిన బనానాస్ కావచ్చు, సపోటాలు కావచ్చు, ఇంకా ఏ విధమైన ఫ్రూట్ అయినా కూడా మనం యూజ్ చేయొచ్చు. నేను మాత్రం మ్యాంగో యూజ్ చేశాను. ఒక్క బనానా ఉందనుకోండి, బాగా రైపెన్ బనానా బాగా పండింది అనుకోండి, దాన్ని మెత్తగా పిసకండి. అది ఇంత వచ్చింది అనుకోండి, ఇంత బెల్లం కలపండి. కలిపి దాన్ని ఈ విధంగా జార్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ పెట్టేసుకొని దాన్ని రోజుకొక్కసారి క్లాక్ వైజ్లో తిప్పుకోండి. ఈవినింగ్ టైంలో కానీ మీరు ఒక దినచర్య పెట్టుకోండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా పెట్టుకొని తిప్పుకోండి. తిప్పుకొని ఒక 15 డేస్ పెట్టిండ్రంటే ఇంకా బ్రహ్మాండంగా అవుతుంది. నేనైతే 3 రోజులకు తీసాను, 3 కాదు ఇప్పుడు వారం రోజులు అయిందండి, వారం రోజులకు తీసాను. ఈ విధంగా ఇంకా లిక్విడ్ ఫామ్లోనే ఉంది. దీన్ని ఇంకా కూడా ఇదే కలుపుతూ వెళ్తూ ఉంటే మనకు 15 డేస్కి ఇంకా కొంచెం చిక్కబడే అవకాశం ఉంటుంది. ఇప్పుడైనా కూడా మనం కలుపుకోవచ్చు. ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను వారం రోజులైనా వాడవచ్చు అని చెప్తున్నా అంటే, నేను కిచెన్లో వచ్చిన ఏ వేస్ట్నైనా కూడానండి నేను దాన్ని తీసుకెళ్ళి నేను పడేయకుండా only plastic covers, plastic things మాత్రమే బయటికి వెళ్తాయి నా దగ్గర, ఏది కూడా పడేయను. అవి తీసుకెళ్ళి కుండీలో వేర్లకు దూరంగా కొంచెం పక్కన తీసేసి దాంట్లో పెట్టేసి కప్పెడతాను. అది ఆటోమేటిక్గా ఫర్టిలైజర్ అయిపోతుంది, మొక్కకు ఉపయోగపడుతుంది. ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది. నైట్రోజన్, పొటాషియం అన్ని దానికి మొక్కలకు అంది చాలా ఆరోగ్యంగా పెరుగుతుందండి. మీ ఇంట్లో కూడా వీలైతే ఏ పండు పాడైనా కూడా పడేయకండి, చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే బనానా పీల్స్ తోటి కూడా, అరటి తొక్కలతో కూడా ఈ విధంగా మనము వాటర్ పెట్టేసి కొంచెం బెల్లం వేసి దాన్ని కూడా ఫర్టిలైజర్గా మనం తయారు చేసుకోవచ్చు. అది కూడా చేసుకొని మీ మొక్కలకు ఏ విధంగా యూజ్ చేసుకొని అది కూడా తర్వాత వీడియో చేసి చెప్తానండి నేను. ఇది మాత్రం నేను తయారు చేసిన మ్యాంగో ఫ్రూట్ ఎమల్షన్ ఫర్టిలైజర్ అండి.